ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనము. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందు ఉన్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దాసులకు యజమానులకు మధ్య ఉండవలసిన సంబంధములను గూర్చి పౌలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే యజమానుల యొక్క బాధ్యతలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దాసులైనా యజమానులైనా క్రీస్తు శరీరముగా అవయములై ఉన్నారని ఎరిగి యజమానులు తమ దాసులను చులకనగా భావించక వారు తమ సోదరులుగా భావించి వారిని బెదిరింపక మానుడి, ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడని చెబుతూ ఉన్నాడు. దాసులు ఎట్టి హృదయముతో పనిచేయుచున్నారో అటువంటి హృదయముతో మనుషులను సంతోషపెట్టుటకు కంటికి కనబడుటకే గాక దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించు దాసుల ఎడల ప్రవర్తింపవలనని చెబుతూ ఉన్నాడు. ఎందుకనగా మన పరలోక యజమానుడు పక్షపాతి కాదు, ఆయన న్యాయముగా తీర్పు తీర్చును గనుక యజమానుడు ఉన్నాడని భయముతో దాసులను సోదర భావంతో ప్రేమించి ఆదరించాలని చెబుతూ ఉన్నాడు. ఫిలోమేనుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15-16 వచనాలు గమనించినప్పుడు అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను విశేషముగా నాకును శరీర విషయమును ప్రభు విషయమును మరి విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. గమనించండి ప్రియులారా, మన దేవునికి పక్షపాతము లేదు అను మాటలు దేవుని ఎదుట ప్రజలందరూ సమానులే అని సత్యమును నొక్కి ఒక్కానించుచూ ఉన్నవి. యజమానుడైనను దాసుడైనను పాపము చేస్తే ఇద్దరికీ ఒకే రకమైన తీర్పు తీరుస్తాడు. విధేయత చూపితే ఇద్దరికీ బహుమానము ఇస్తాడు. ఒక క్రైస్తవ యజమాని కేవలం తనకున్న స్థానాన్ని బట్టి దేవుని దగ్గర అవకాశాలన్నీ తీసుకోలేడు. అదే విధముగా అతడు తన క్రింద పనిచేసే ఉద్యోగుల పట్ల పక్షపాత వైఖరిని చూపించకూడదు. పౌలు తిమోతికి చెబుతూ విరోధ బుద్ధితోనైనను పక్షపాతమునోనైనను ఏమీ చేయకుమని హెచ్చరించాడు.
తనను వెంబడించే వారిని విభజించడానికి, వారి విశ్వాసాన్ని కోల్పోవడానికి నాయకుడు గల వేగవంతమైన విధానంలో ఒకటి ఏమిటంటే పక్షపాత వైఖరిని చూపడమే. అంతేకాక కొందరిని ఇష్టలుగా ఎంచడం. కనుక ప్రియులారా, పక్షపాతం చూపక ఐక్యముతో నడుచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.